నమస్కారం న్యూస్ ముఖ్యాంశాలు ఎనాడ చేరుకున్న శ్రీలంక సముద్ర జలాల్లో చిక్కుకున్న నలుగురు మత్స్యకారులు సుమారు యాభై రోజులు పైగా జాప్నా జైల్లో ఉన్న వారిని స్వదేశానికి తీసుకువచ్చిన భారత ప్రభుత్వం కాకినాడ వాకలపూడి శిల్పారామంలో గాంధీ శిల్ప బజార్ను ప్రారంభించిన కాకినాడ ఎంపీ తంగల్ల ఉదయ్ శ్రీనివాస్ చేనేత హస్తకళ ఉత్పత్తులను ఆదరించాలని పిలుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీఎల్ ఆధ్వర్యంలో కాకినాడలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా మెడికల్ కళాశాలల ప్రైవేట్లను విలంచుకోవాలని డిమాండ్ చూస్తే శ్రీలంక సముద్ర జలాల్లో చిక్కుకొని సుమారు యాభై రోజులకు పైగా జఫ్నా జైల్లో చిక్కుకున్న మత్స్యకారులు భారత ప్రభుత్వ సహకారంతో స్వదేశానికి చేరుకున్నారు భారతదేశ ప్రభుత్వ సహకారంతో కాకినాడ చేరుకున్న మత్స్యకారులకు కాకినాడ ఎంపీ తంగేల ఉదయ్ శ్రీనివాస్ కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమడి కొండబాబు రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు ఆఫీస్ ఇన్ఛార్జీలు స్వాగతం పలికారు నాగపట్నంలో పాత ట్రాలర్ పడవను కొనుగోలు చేసి తిరిగి వస్తుండగా జరిగిన ఘటనలో నావిగేషన్ సమస్యతో శ్రీలంక జలాల్లోకి మత్స్యకారులు ప్రవేశించారు దీంతో శ్రీలంక నావీ అధికారులు నలుగురు మత్స్యకారుల్ని అదుపులోకి తీసుకుని ఆగస్ట్ నాలుగున జనా జైల్లో ఉంచారు సుమారు యాభై ఆరు రోజుల పైన జాప్నా జైల్లో కాకినాడకు చెందిన మత్స్యకారులున్నారు ఉన్నారు ప్రభుత్వం సహకారంతో భారత ప్రభుత్వం శ్రీలంక ప్రభుత్వంతో సంప్రదింపులు చేసి మత్స్యకారుల విడుదలకు కృషి చేశారు బోటుతో సహా నలుగురు మత్స్యకారులు కాకినాడ చేరుకున్నారు ఈ సందర్భంగా బాధిత మత్స్యకారులు శ్రీను వెంకటేశ్వర్ కరీనోక్ రాజు భూరయ్య చంద నాగేశ్వరరావు పంతడి చాలా ఇబ్బందులు పడ్డామని తిరిగి వస్తామని అనుకోలేదని కంటతడి పెట్టుకున్నారు తిరిగి తమ స్వదేశానికి రప్పించిన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు కాకినాడ ఎంపీ తంగిల్ల ఉదయ్ శ్రీనివాస్ కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమడి కొండబాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ చొరవతో కేంద్ర ప్రభుత్వ సహకారంతో మత్స్యకారులను సురక్షితంగా స్వదేశానికి చేర్చడం జరిగిందని ఆనందాన్ని వ్యక్తం చేశారు ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా దానిని పరిష్కరించేందుకు కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ ముందుంటుందని అన్నారు ఈ కార్యక్రమంలో డిసిసిబి చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు పలువురు కూటమి నాయకులు మత్స్యకార పెద్దలు తదితరులు పాల్గొన్నారు ప్రకాశం చూసుకో వెళ్ళిపోతా లో నేను మరి అడ్డంగా లోగో రావండి చెప్తా లో ఒకడోదే విజయాలు ఈడ మిత్రులకి నన్ను నా అభిమానులకి అందరికీ నమస్కారం నమస్కారం నేను ఏంటంటే నేను ఒక మూడు నెలలు మట్టి బోటు కొనుక్కుందామని తూతూరు కేరళది తిరిగాను తిరిగితే మొన్న ఏడో నెలలో పంతొమ్మిదో తారీఖుని బోట్ అక్కడ కొనుక్కున్నాను కొనుక్కుని మనవల్ని ఒక ముగ్గురిని తీసుకుని వెళ్ళి తీసుకొద్దామనేసి వెళ్ళి అని అమౌంట్ అది కట్టేసిన తర్వాత ఎనిమిదో నెల రెండో తారీఖు పొద్దు ఎనిమిది గంటలకు బయలుదేరాం తూతూరులో తూతూరు నుంచి బయలుదేరిన తర్వాత రామేశ్వరం మూడో తారీఖు పది గంటలకి వచ్చాం ఆ రోజు బిడ్జి తీయట్లేదు ఇప్పుడు బిడ్జి లేపట్లేదు రామేశ్వరం బ్రిడ్జి ధనుస్కోట్ ధనస్కోట బ్రిడ్జి లేకపోతే ధనస్కోటి నుంచి అక్కడ మనం అమౌంట్ కడితే తెప్పల తీసుకొచ్చి ఆ కణాలు చీపెట్టి యువతల పక్క పంపిస్తారు అప్పుడు ఏం చేయండి అంటే తెప్పలో ఈ పక్కకి మమ్మల్ని డ్రాప్ చేయిస్తారు వాళ్ళకి బోయిన అది పెట్టి ఆఫ్ చేసి బోయిన అది పెట్టి మేము పన్నెండు గంటలకల్లా బయలుదేరిపోయాం ధనస్కోటి కాడి నుంచి లాగే అది ఎదరికొచ్చి బిజ్జుకేసి బయలుదేరిపోతే సరిగ్గా ఐదున్నరకాయ నేను అలా కొంచెం సాగర్ పడ్డాను డ్రైవర్ తీరులో ఉన్నాడు ఒంట్లోకి మళ్ళీ నేను ఇచ్చుకున్నాను ఇచ్చుకుంటే డ్రైవర్ వెనక్కి వెళ్ళాడు మా మమ్మల్ని తినగానే వెళ్ళిపోతున్నాం బోటు ఒకే స్పీడ్లో వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతుంటే కోర్టు కోటిగోట వస్తుంది నేనే చూసుకున్నాను వెళ్ళి మళ్ళీ డిగ్రీ గురించి వెళ్ళి కోటుగొట్టేసి అంట్లోకి మనదేమో ఇండియాదేమో అనుకున్నాం మన రూట్లో వెళ్ళిపోతుండే మన ఈ కూర అడిగాడు ఇండియా అనేసి లేదు శ్రీలంక అన్నాడు మేము ఇలాగే మా రూట్లో మేము వెళ్ళిపోతున్నాం కదంటే మీరు మీరు త్రీ కిలోమీటర్స్ లోపల నుంచి వెళ్తున్నారు మా దాంట్లో ఇక్కడ గంజా స్మగ్లింగ్ అది జరుగుతుంది తమిళనాడు వాళ్ళంతా అదే పని తమిళ్ వచ్చు మన వాడికి మన హిందీ వచ్చు అడిగితే మమ్మల్ని బయటికి తోసి కూర్చోడి పెట్టేసి నన్ను ముందు బయట యాద స్టీరింగ్ దగ్గర కూర్చొని పెట్టేసి వాళ్ళు వచ్చిన నలుగురు వచ్చారు ముందు మళ్ళీ ఏంటంటే ఇంకొక కోస్ట్ గార్డు నే వచ్చిందనమాట వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా బోటు కత్తర చేస్తారు మొత్తం మొత్తం ఇంకా సామాన్లు నిలిగేసి అన్నీ ఏటి ఈ తెలుగు మాట్లాడే ఆయన వస్తాడు మీకు లాంగ్వేజ్ తేడా కదా అని స్టీరింగ్ మొత్తం అయ్యే దగ్గర తీసుకుని వాళ్ళు అండర్లో ఫోన్ ఇచ్చారు అనమాట బోట్ చాలా లోపల తీసుకెళ్ళిపోయారు నాలుగు గంటల తీసుకెళ్ళిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ పెద్ద షిప్ రప్పించారు వాళ్ళు గల వేసుకుని ఎక్కేయారు ఒక పది మంది ఇంకా మేము చేసిపోయిన ఇంకా అలా కూర్చిపోయి ఉంటారు నేను బోట్ను కూడా స్పీడ్లో కొడతారో ఏమో ఎందుకు వీళ్ళతోటి దెబ్బలు తినమని స్పీడ్ లాగా షో చేయించాను ఎలా జరుగుతుంది అలా జరుగుతుంది అయితే నేను తీసుకెళ్ళిపోయి కరెక్ట్గా ఐదున్నర నుంచి మమ్మల్ని ఒంటి గంట చిల్లరకి శ్రీలంక తీసుకెళ్ళిపోయారు తీసుకెళ్ళిపోతే అక్కడ రెడీగా పేసీ సొల్లు అందరూ మొత్తం మామూలు అన్నీ రెడీగా ఉన్నారు ఇంకా బో మమ్మల్ని దారిని కొచ్చుర పెట్టేసారని నరుగుని కొచ్చుర పెట్టేసి ఇంకా బోట్లో ఏ సామాను ఉందో పై సామాను మొత్తం హేటి జడ్డు అక్కడ దొంగలు ఎవరంటే కోస్ట్ గార్డు నేవీ తర అందరూ ధర్మత్తలే ఇండియా అంటే ఒక భయం ఉంది జైల్లో అయినా పోలీస్ అయినా ఎవరైనా రెస్పాండ్ ఇండియా ఆంధ్ర అంటే ఇంకా బాగా అభిమానం ఉంది తమిళనాడు అయితే అభిమానం లేదు మళ్ళీ చాలా బాగా మమ్మల్ని మాత్రం జైల్లో మాత్రం చాలా బాగా చూసేవారు మా వాళ్ళు ఉన్నాయి ఇంకా తప్పదు అనేసి లోపల వేసేసారు ఇంకా భగవంత్ రెడ్డి అనేసి అనుకుంటాకి అమ్మాయి మన ఇండియన్ అతను చాలా చాలా హెల్ప్ చాలా హెల్ప్ చేశాడు అతను లోకల్ పిసిరీస్ అతను కూడా చాలా హెల్ప్ చేశాడు నాకు మా తమిళతో మాట్లాడించాను మనోడితో తమిళ వచ్చు చెప్పాడు అప్పు చేసుకున్నాడు బ్యాంక్ అన్నారు బోటు బ్యాంక్ కాదండి మనోడు దెబ్బతి అప్పు చేసుకున్నాడు బోటు చెప్పాడు పిల్లలు ఎంతమంది పిల్లలు ఎంతమంది అన్నాడు ఇద్దరు పిల్లలు అనేసాను ఆడపిల్ల ఆడపిల్లలు అండి ఓ పిల్లకి మ్యారేజ్ అయిపోయిందండి మనోడు చెప్పాడు ఓ పిల్లకి మ్యారేజ్ చేయాలైనా అనిపి శ్రీ సాయంతో చెప్పాడు మీరేం కంగారు పడకండి నేను రిపోర్ట్ కరెక్ట్గా రాస్తాను మీరు ఒక రెండు మూడు వాయిదాల్లో వెళ్ళిపోతారు మేము బాధపడొద్దు మీరు పదిహేను కిలోమీటర్లు వెళ్తారు మేము పదిహేను కిలోమీటర్లు వస్తాం అని కోస్ట్ గార్డ్ని అక్కడ పోలీసుని ఆయనే దెబ్బల పిస్రీ షాయనే దెబ్బ మా మీకు మా ఒక షరతలు ఉన్నాయి పదిహేను కిలోమీటర్లు మీరు రావచ్చు అనేసి ఆయన చెప్పాడండి అండి చెప్పి ఇంకా అడ్డాఫీస్ పిస్రీ షాఫిక్ తీసుకెళ్ళిపోయారు మూడో తారీఖు మళ్ళీ వాయిదా అది ఇండియా పంపించేళ్ళు మూడో తారీఖు అనేసి ఫైనల్ డేట్ ఇచ్చింది వాళ్ళకి తర్వాత మన ట్రై చేయడం సార్ ట్రై చేయడం ఎనీ ట్రై చేయడు వెంటనే మళ్ళీ జైలు తీసుకెళ్ళి మళ్ళీ వెంటనే బోర్టు దగ్గర తీసుకొచ్చేసి మీరు ఐదు నిమిషాలు మీ షిప్ వచ్చేసింది మేము అప్పు చెప్పేస్తాం తిన్నా తినలేదు ఒంటి పట్టలేవు కంచాలి గించాలి ఇంకేమి నేను మళ్ళీ ఎన్నీ ఆటో పంపేసుకుందాం అనేసి సామాన్లు ఒక రెండు లక్షల రూపాయలు అందరికీ తెలిసిన విధానంగానే చెప్పారు బ్రహ్మానందం గారు మూడో తారీఖున ఆయన తమిళనాడుకి బోట్ కొనుక్కుందామని వెళ్ళి మూడో తారీఖున కొనుక్కుని వచ్చేటప్పుడు త్రీ కిలోమీటర్స్ శ్రీలంకన్ బార్డర్లోకి వెళ్తడంతో శ్రీలంకన్ కోస్ట్ గార్డ్ వచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం జరిగింది తీసుకెళ్ళిన తర్వాత అక్కడ జైల్లో పెట్టడం జరిగింది జైల్లో పెట్టిన తర్వాత ఇక్కడ వీనికి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చి చెప్పటం అలాగే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా మెసేజ్ తెలియటంతో ఫోన్లో మాట్లాడిన తర్వాత శ్రీలంకన్ కాన్సులేట్ జనరల్ సాయి మురళి గారితో కూడా మాట్లాడే ఐఎఫ్ఎస్ ఆఫీసర్ ఆయన ఆయనతో మాట్లాడిన తర్వాత ఆయన అన్నారు ఏమన్నారంటే సార్ దీన్ని చాలా లాంగ్ ప్రాసెస్ అండి అంటే కాదు ఇది అసలు అవసరమైతే ఎంఓఎస్ ఎక్స్టర్నల్ అఫేర్స్తో కూడా మాట్లాడిపిస్తామని చెప్పి మాట్లాడిపించిన తర్వాత దాన్ని ఇలా చాలా ఇంకా ఎక్కువ రోజులు ఉండవలసింది దాన్ని ఇమీడియట్ వాయిదాకి తీసుకురావటం ఆ వాయిదాకి తీసుకొచ్చి అసలు అయిపోతుంది అనుకుంటేనే మళ్ళీ కొంచెం కొంచెం కింద ఎక్స్టెండ్ అయింది ఎక్స్టెండ్ అయింది కూడా దేనికి అంటే వీళ్ళ బోటు కూడా తెప్పించడానికి వీళ్ళు వీళ్ళొక్కళ్ళు మీ ఒకళ్ళే కాకుండా మీ బోటు కూడా తెప్పించడానికి ప్రయత్నం చేసి ఆ లీగల్ టీంతో కూడా మేము ఇక్కడి నుంచి ఫోన్ మాట్లాడతాం సాయిమరళి గారు నన్ను కనెక్ట్ చేయడం అలాగే ఐఎఫ్ఎస్ ఆఫీసర్ కనెక్ట్ చేసి వాళ్ళతో కూడా లీగల్ టీంతో కూడా మాట్లాడి వీళ్ళే కాదండి వాళ్ళ బోటు కూడా తిరిగి రావాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు చంద్రబాబు గారి నాయకత్వంలో అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎక్స్టర్నల్ అఫేర్స్ మినిస్టర్తో అలాగే కొండబాబు గారు మాట్లాడటం జరిగింది ఎమ్మెల్సీ గారు మాట్లాడటం జరిగింది అండ్ మా జిల్లా అధ్యక్షులు అందరం కూడా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్ నుంచి వీళ్ళ వైఫ్ పాప రాత్రి ఒంటి గంట కూడా కాల్ చేశారు ఒకరోజు వన్ ఓ క్లాక్ కాల్ చేశారండి ఇందులో ఎవరు వైఫ్ తెలియదు వన్ ఓ క్లాక్ కాల్ చేసి తర్వాత కొంతమంది అమ్మాయి మాట్లాడారు చాలా నిజంగా బాధాకరమైన విషయం బట్ ఏంటంటే బోటుతో కూడా తీసుకురావాలి అని చెప్పి చాలా కష్టపడి కృషి చేసి వీళ్ళతో పాటు వీళ్ళ కష్టపడి సంపాదించి కొనుక్కుని ఇంకో రెండో వీళ్ళ పెళ్లి చేద్దామని చెప్పి కష్టపడి సంపాదించి కొనుక్కుని ఆ బోట్ను కూడా తెప్పించడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం చాలా కష్టపడి మం అందరం కలిసి సాధించుకున్నాం నిజంగా ఫస్ట్ టైం ఇంత రిలీజ్ అయిన తర్వాత కూడా నేను ఫోన్లో మాట్లాడినప్పుడు సార్ నాకు చాలా ఆనందంగా ఉంది శ్రీలంకనే మన కాకినాడ తీసుకొస్తున్నట్టు ఉంది సార్ అంత గర్వంగా ఆనందంగా మాట్లాడింది నిజంగా ఆనందకరమైన విషయం డెఫినెట్లీ ఇది ఇండియాలో ఎక్కడా జరగని విషయం అంత ఈజీగా జరగని విషయం చాలా తొందర సమయంలోనే అనుకున్న సమయానికన్నా కొంచెం డిలే అయినా సరే బోట్ని తెప్పించడం కోసం వీళ్లతో పాటు బోట్ను కూడా తెప్పించడం కోసం కృషి చేసి కూటమి ప్రభుత్వంలోని అందరు నాయకులు పైనుంచి ఎక్స్టర్నల్ అఫేర్స్ మినిస్టర్ కానీ మొత్తం అందరం కృషి చేసి దీన్ని తెప్పించాం సో నిజంగా దీనికి సపోర్ట్ చేసిన ఐఎఫ్ఎస్ ఆఫీసర్ కానివ్వండి అక్కడ సపోర్ట్ చేసిన లీగల్ టీమ్ కానివ్వండి ఇక్కడ నుంచి కోఆర్డినేట్ చేసిన మొత్తం ఫిషరీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి కోస్ట్ గార్డ్ హూ అసిస్టెడ్ ద కోస్ట్ గార్డ్ వాళ్ళని ఇక్కడి నుంచి తీసుకురావడానికి కూడా ఇండియన్ కోస్ట్ గార్డ్ టోటలీ దగ్గరుండి తీసుకొచ్చి ఇక్కడికి ఈరోజు ఇక్కడ అప్పచెప్పడం జరుగుతుంది సో ఇందులో హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా కాకినాడ మా మత్స్యకారు సోదరులని వెనక్కి వాళ్ళ బోటుతో పాటు వెనక్కి తీసుకొచ్చానికి ప్రయత్నించిన మొత్తం అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు కొంతమంది ఫిషింగ్ చేస్తున్నప్పుడు కూడా కొంతమంది వాళ్ళని అడిగారు అన్నారు ఏదన్నా డ్రగ్స్ అయినా స్మగ్లింగ్ చేస్తున్నారు ఇంకోటి చేస్తున్నారు అనుమానాలతో కస్టడీలో తీసుకుంటూ ఉంటారు అలాంటిది వెరిఫికేషన్ చేయడం కోసం వాళ్ళని కస్టడీలో తీసుకున్నారు అయితే తెలిసిన వెంటనే మనకి తెలిసిన వెంటనే మా పంతరాజు ఇలా జరిగిందని చెప్తే వెంటనే ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా వివరాలన్నీ కూడా వీళ్ళ వివరాలన్నీ వాళ్ళకి చేరవేసి వెంటనే సమ్మెత మంత్రి కాబట్టి అచ్చినారి గారితో ఫస్ట్ మాట్లాడడం జరిగింది దేశ శాఖకు సంబంధించిన మంత్రిగా అచ్చునాయుడు గారితో మాట్లాడితే వారి వెంటనే ఆ రోజున ఏదైతే ఈరోజు జరిగిన సంఘటన చెప్పిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టిలో పెట్టడం పెట్టిన తర్వాత మళ్ళీ అచ్చెన్నాయుడు గారు నాకు ఫోన్ చేసి కేంద్ర మంత్రి మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది మీరు కూడా ఫోన్ చేయండి అంటే వారికి ఫోన్ చేయడం అదేవిధంగా లోకల్గా మనకున్న ఎంపీ గారు మన ఉదయ్ శ్రీనివాస్ గారు సంప్రదింపడం చేయడం జరిగింది అదేవిధంగా మన సానా సతీష్ గారు గారు చంద్రబాబు నాయుడు గారు అంటే ఈ ఇండియాలోనే కాదు పక్క రాష్ట్రాలు దేశాల్లో కూడా ఒక గుడ్ విల్ ఉంది అంటే మనం పంపించిన సమాచారంలో వీళ్ళు ఫిషర్ మ్యాన్ ఏటాడుకునే వాళ్ళు తప్ప వేరే వాళ్ళు కాదన్నది తేటతలువైంది వాళ్ళకి వీళ్ళు కేవలం ఏటాడుకొని బోటు కొనుక్కున్నారు బోటు తిరిగి వస్తున్నారు అన్నది ఈ ప్రభుత్వం పంపించిన నివేదిక ప్రకారంగా తేటతలమైంది అందుకే వెంటనే పంపించడము పంపించడానికి అవకాశం దక్కింది మనకి ఈ రోజున అందుకే మన కూటమి ప్రభుత్వం ఈ రోజున ఆ రోజు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అంటే ఈ బోటు కమ్యూని ఏదైతే నావిగేషన్ సిస్టమ్ సరిగ్గా పనిచేక ఆ బోర్డర్కి వెళ్ళిపోయారు ఇలాంటివి కూడా గతంలో కూడా జరిగినాయి కానీ జరిగినప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాతే ఇటువంటి జరగకూడదని చెప్పి అప్పుడు నావిగేషన్ సిస్టమ్ అంతా కూడా మనం పర్ఫెక్ట్గా ఇవ్వాలి అప్పుడు ఉండేవి కాదు వీళ్ళకి డాట్ మిషన్